ఉత్తర భారతదేశంపై కదలని పొగమంచు దుప్పటి. దీని వెనకున్న సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
రోజుల తరబడి కదలని ఈ పొగమంచు జనజీవనాన్ని పూర్తిగా ఆపేసింది.
ఇంతకీ ఈ పొగమంచు ఎందుకిలా కదలకుండా ఉండిపోయింది? సమాధానం వాతావరణంలోనే ఉంది.
పొగమంచు ఇలా స్థిరంగా ఉండటానికి ఒక పర్ఫెక్ట్ వెదర్ రెసిపీ ఉంది. అందులో మూడు ముఖ్యమైన పదార్థాలున్నాయి.
అవేంటంటే గాలిలో ఎక్కువ తేమ, చల్లగా ఉన్న నేల, ఇక అన్నిటికన్నా ముఖ్యం అస్సలు కదలని గాలి.
గాలి లేకపోవటంతో పొగమంచు పైకి వెళ్లలేదు. భూమికి దగ్గరగా అలానే చిక్కుకుపోయింది.
అయితే ఈ పరిస్థితిని మరింత దారుణంగా మార్చే మరో విల్లనుంది. అదే కాలుష్యం. ఈ కాలుష్యపు రేణువులు నీటి ఆవిరికి విత్తనాల్లా పనిచేసి పొగమంచుని ఇంకా దట్టంగా మార్చేస్తాయి. అందుకే విజిబిలిటీ దారుణంగా పడిపోయింది, 50 మీటర్ల కన్నా తక్కువకు. దీన్నే మనం డెన్స్ ఫాగ్ అంటాం. సో ప్రకృతి, మనిషి సృష్టించిన కాలుష్యం, ఈ రెండు కలిస్తే ఇంతే. మరి భవిష్యత్తులో ఇంకేం చూడాల్సొస్తుందో?